హలో అండి, పాట్ నెక్కి ఇన్విజిబుల్ pyping ఏ విధంగా వేయాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఫస్ట్ అయితే ఇక్కడ మనం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మార్కింగ్ పెట్టేసుకున్నది ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం thread pyping డోరీ అయితే రెడీ చేసినాను. ఇక్కడ నెంబర్ వచ్చేసి నేను 8 నెంబర్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకున్నది వచ్చేసి మనము లైనింగ్కి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ రౌండ్ షేప్ వచ్చే దగ్గర కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసేసుకోండి. కానీ ఇక్కడ కంప్లీట్ కరువు లాగా వచ్చేసింది కదా, అంటే మూల అనేది తిప్పాలి కదా, అప్పుడు మనం ఏదైతే డోరీ రెడీ చేసి పెట్టుకున్నామో ఆ డోరీకి ఈ విధమైన ఖర్చు మార్కులు అయితే తీసేసుకోండి. ఎక్కడికి కావాలో కొంచెం ఒక పావించు లోపలికి స్టిచ్ వేసేసుకొని తిప్పేసి ఈ విధంగా టర్న్ చేసేసుకొని తిప్పేసుకోండి. సేమ్ మళ్ళీ దానిపైన పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకుంటూ వస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు మూలల దగ్గర కరెక్ట్గా షేప్ రావడం లేదు అని అనుకుంటే ఈ విధంగా మూల వచ్చింది కదా, అక్కడ సూది అనేది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి స్టిచ్ అయితే వేసేసుకుంటూ వచ్చేసేయండి. మూలల దగ్గర మీకు రావడం లేదు అనుకున్న వాళ్ళు, లేదు అనుకుంటే నార్మల్గా స్టిచ్ వేసేసేయండి. ఇదిగోండి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటి, మళ్ళీ మూల వచ్చింది కదా, అందుకోసమే మనం ఫస్టే రెడీ చేసుకున్నది వచ్చేసి ఈ విధంగా స్టిచ్ కటింగ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది అనుకోండి మీకు స్టార్ నెక్ కానీ స్క్వేర్ నెక్ అలా మూలలు ఎంత కరువు మూలలు ఉన్నా కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. బోట్ నెక్ మోడల్స్కి అయితే కంపల్సరీ అవసరం. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్కి జాయిన్ చేసేసుకున్నాం కదా, లైనింగ్కి జాయిన్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం జాయిన్ చేసేసుకున్నది వచ్చేసి రివర్స్లో, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ సైడే ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఇక నేను చూపించినంత ఈజీగా అయితే ఏం రాదు మీకు. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఏంటంటే కొంచెం అటు ఇటు జారిపోయినట్టు అనిపిస్తుంది. అప్పుడు జారిపోతుంది అని అనిపిస్తే మీకు సైడ్స్కి పిన్నీస్లు కానీ పిన్నీస్లు పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసేయండి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసి లోపల ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే తీసేసుకోవాలి. మొత్తం రౌండ్గా ఖర్చు మార్కులు పెట్టేసేసుకోండి. కర్వ్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా మొత్తం ఖర్చు మార్కులు అయితే తీసేసుకోవాలి. ఖర్చు మార్కులు తీసేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా క్లాత్ ఉందనుకోండి, అది మొత్తం కట్ చేసేసుకొని ఇదిగోండి ఈ మూలల దగ్గర ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటే మీకు క్లాత్ అంతా కూడా కరెక్ట్గా బయటకు వచ్చేస్తుంది. ఎన్ని షేప్స్ ఉన్నా కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా రివర్స్ తీసేసుకున్న తర్వాత ఒకసారి హ్యాండ్తో టైట్గా అనండి, లేదు అంటే ఒకసారి ఐరన్ చేసుకుంటే కనుక మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీకు కనిపించే క్లాత్ వచ్చేసి ఆర్గాన్జా క్లాత్, అందుకోసమే కొంచెం ఇట్లా లేచినట్టుగా ఉంటుంది. కాకపోతే ఇంకా వేరే ఏ క్లాత్ అయినా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. Please subscribe my channel.